విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
కరీంనగర్ మెడికవర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో బుధవారం వీణవంక మండలం రెడ్డిపల్లి గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో 154 మందికి ఆసుపత్రి వైద్యులు doctor MD general physician Lokesh Beerakayala వైద్య పరీక్షలు నిర్వహించారు. అవసరమైన వారికి షుగర్, బీపీ, ఈసీజీ పరీక్షలు చేపట్టి రోగ నిర్ధారణ చేశారు. ఈ సందర్భంగా మెడికవర్ ఆసుపత్రి సెంటర్ హెడ్ గుర్రం కిరణ్ మాట్లాడుతూ రెడ్డిపల్లి గ్రామ ప్రజలకి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆసుపత్రిలో 24 గంటలు సూపర్ స్పెషాలిటీ సేవలు అందుబాటులో ఉంటాయని వెల్లడించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో నాయకులు బొంగోని ఎల్లయ్య గౌడ్, పోతుల నర్సయ్య, ఆసుపత్రి మార్కెటింగ్ మేనేజర్ కోట కరుణాకర్, శ్రీకాంత్, సంజీవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రెడ్డిపల్లి గ్రామంలో మరి మెడికవర్ హాస్పిటల్ వారు మన రెడ్డిపల్లి గ్రామంలో మరి మెడికల్ టెస్టులు చేయడం సంతోషకరం. మరి బొంగోని వెంకటయ్య, బుచ్చమ్మ గార్ల జ్ఞాపకార్థంగా బొంగోని అరుణ ఎల్లయ్య గౌడ్ కుటుంబం వారు చేపట్టినటువంటి కార్యక్రమం చాలా ఈ రెడ్డిపల్లి గ్రామానికి చాలా మంచిది. మరి ప్రతి మానవుడు బతకాలంటే మనం ఆరోగ్యంగా ఉంటేనే మరి ఏ పనైనా చేసుకోగలుగుతాం, ఏదైనా చేయగలుగుతాం, ఎక్కడికైనా పోగలుగుతాం, ఎంతైనా సంపాదించగలుగుతాం. ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉండడం మంచిది. ఆరోగ్యంగా ఉండాలి అని అంటే మనం డాక్టర్ను సంప్రదించాలి. వారు చెప్పిన సూచనల ప్రకారంగా దేవుడు వలన మనం జన్మకు వచ్చినాం కావచ్చు, కానీ మరో దేవుడు అంటే డాక్టరే. డాక్టరు కనబడే దేవుడు, కనబడిన దేవుడు మనకు జన్మనిచ్చిన వాడు. కనబడే దేవుడు వారు ఇచ్చిన సూచనల ప్రకారంగా మనం మెదలకపోతే మరి మనం ఉండలేము. మనం ఉండకపోతే మనం చేసుడు కూడా వ్యర్థమే, మనం సంపాదించింది కూడా వ్యర్థమే. కాబట్టి మనం సంపాదించిన దాన్ని మనం చూడాలి, మనం సంపాదించింది 10 రూపాయలు మనం కూడా తినాలి, మన పిల్లలు మంచిగున్నారు అని మనం సంతోషంగా వాళ్ళు బతికి బాగుపడితే మనం సంతోషించాలంటే మనం ఉండాలి.